Telangana police department betting apps promote చేస్తున్న వారిపై చర్యలకు దిగింది. ఈ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారిని వదిలిపెట్టేది లేదని వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ హెచ్చరికలు జారీ చేశారు. మంగళవారం మీడియాతో మాట్లాడిన ఆయన betting apps ప్రచారం చేసిన సినీ నటులు, టీవీ యాంకర్లపై విచారణ చేస్తున్నట్లు తెలిపారు. betting apps ప్రమోట్ చేస్తున్న 11 మందిపై కేసులు నమోదు చేసినట్లు పేర్కొన్నారు. ఎవరెవరు ఏ betting apps ప్రమోట్ చేశారనే దానిపై ఆరా తీస్తున్నామని డీసీపీ వెల్లడించారు. నటీనటుల betting apps ప్రమోషన్ చూసి బెట్టింగ్ ఆడిన వారి వివరాలు సేకరిస్తున్నామని చెప్పారు. betting apps ప్రమోట్ చేసిన వారందరినీ పిలిచి విచారిస్తామన్నారు. సినీ నటులు, యాంకర్లు అవసరమైన వారిపైన చర్యలు కూడా తీసుకుంటామని స్పష్టం చేశారు. betting apps బారిన పడి దేశవ్యాప్తంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ వీటిని ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్లు మాత్రం భారీగా డబ్బు సంపాదిస్తున్నారు. సామాజిక కార్యకర్తలు ఎప్పటి నుంచో betting apps ప్రమోట్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. Naa anveshana యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న యూట్యూబర్ అన్వేష్ ఈ ఇష్యూపై చాలా రోజులుగా ఫైట్ చేస్తున్నారు. తాజాగా IPS officer, Telangana RTC MD Sajjanar betting apps పై గలం విప్పారు. దీంతో తెలంగాణ పోలీసుల రంగంలో దిగి betting apps ప్రమోట్ చేస్తున్న తెలుగు యూట్యూబర్స్ పై చర్యలకు సిద్ధమయ్యారు. అందులో భాగంగా 11 మంది యూట్యూబర్లపై సిటీ పోలీసులు కేసు నమోదు చేశారు. betting apps ప్రమోషన్స్ చేస్తున్న యాంకర్ శ్యామల, హర్షసాయి, విష్ణుప్రియ, సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, రీతూ చౌదరి, టేస్టీ తేజ, అజయ్, కిరణ్ గౌడ్, బయ్యా సన్నీ యాదవ్, సుధీర్ రాజులపై కేసులు నమోదు చేశారు. betting apps ప్రమోట్ చేసి నిర్వాహకుల నుంచి వీరు డబ్బులను తీసుకుంటున్నారు. కానీ వీరిని ఫాలో అయ్యి బెట్టింగ్ యాప్స్లో బెట్టింగ్ అలవాటు పడి ఎంతో మంది అమాయకులు డబ్బులు కోల్పోయి అప్పుల పాలై ప్రాణాలు కోల్పోతున్నారు.